నేను shaik ameen peeran, హైకోర్టు న్యాయవాది, కడప. వక్ఫ్ సవరణ బిల్లు నేడు పార్లమెంట్లో ప్రవేశపెట్టడం జరిగింది. మాకు తెలుసు, ఎన్డీఏకు పార్లమెంటులో సుమారు మూడు వందల ఎంపీల మద్దతు ఉందని. బిల్లు వాళ్ళు పాస్ చేసుకోవచ్చు. కానీ ఆ బిల్లు ముస్లింలకు వ్యతిరేకంగా, ముస్లిం పే పేదలకు ఉపయోగపడాలని, అనాథలకు ఉపయోగపడాలని, మసీదులు మద్రసాలు నడపడానికి ఉపయోగపడాలని, ఖబ్రస్థాన్కు ఉపయోగపడాలని, తమ పూర్వీకులు భూములను వక్ఫ్ చేయడం అంటే దానం చేయడం అని, అది అల్లాకు ఇచ్చేసినట్లు. అలాంటి భూములను ముస్లింలు కూడా తాకరు, తినరు, చేయరు. ఆ భూముల నుండి వచ్చే ఆదాయాన్ని పేదలకు, అనాథలకు, మద్రసాలకు, మసీదులకు, కబ్రస్థాన్లకు మాత్రమే ఖర్చు చేస్తారు. అలాంటి భూములను కాజేయడానికి మోదీ ప్రభుత్వం నేడు వక్ఫ్ సవరణ బిల్లు అని తెచ్చి అందులో ఇద్దరు హిందూ సభ్యులను కూడా చేరుస్తామని, అదేవిధంగా ఆ భూములను నిర్ణయించడానికి, ఏమన్నా గొడవలు వస్తే పరిష్కరించడానికి కలెక్టర్లకు అధికారం ఇస్తామని చెప్పి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు చాలా విచిత్రంగా ఉన్నాయి. వాళ్ళ భూమి కాదు, ప్రభుత్వం భూమి అంద అందివ్వలేదు. ఆ భూములను స్వతహాగా ముస్లిం సమాజమే ఇచ్చింది. అలాంటి భూములను ప్రభుత్వం అధికారం చలాయించడం ఏంటి? ఇది కథ మేము అంగీకరించము. ఒకవేళ ఈ బిల్లు పాస్ అయినా మాకు అభ్యంతరం లేదు. దేవుడికి ఉచితంగా ఇచ్చిన భూమిని దేవుడు చూసుకుంటాడు, కాపాడుకుంటాడు. ఇప్పటికే అంబానీ కుటుంబం బాంబేలో వక్ఫ్ భూమిని ఆక్రమించి తమ రాజభవనాన్ని నిర్మించుకోవడం జరిగింది. అలా ఇంకొక ప్రావధానం ఏమంటే, ఇరవై సంవత్సరాలు లీజుకు తీసుకున్న ఆ భూమి లీజుకు తీసుకున్న వాళ్ళదే అవుతుందని చెప్పి కూడా నిర్ణయించడం ఎంత ఘోరం, ఎంత అన్యాయం, ఎంత అక్రమం. మా భూమిని మేము ఈరోజు పార్లమెంటులో ముస్లిం సభ్యులు తక్కువగా ఉండడం వల్ల కాపాడుకోలేకపోతున్నాం. ఇతరుల మీద ఆధారపడ్డాం. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడును, బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ను, చిరాగ్ పాస్వాన్ను, జైన్ చౌదరిని కూడా ప్రాధేయపడ్డాం. వాళ్ళు ఎందుకంటే లౌకికవాదులని, రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన సార్వత్రిక ఎన్నికలలో వాళ్లకు ముస్లింలు సంపూర్ణంగా మద్దతు పలకడం వల్లే వాళ్ళు అధికారంలోకి వచ్చారని, అయితే వాళ్ళ మద్దతు మాకు ఉంటుందని, వక్ఫ్ సవరణ బిల్లును నిలువరించగలరని భావించాము. కానీ వాళ్ళు అలా చేయడం లేదు. బీజేపీతో ఉన్న పొత్తు వల్ల ఆ వక్ఫ్ సవరణ బిల్లుకే వాళ్ళు మద్దతు ఇచ్చేటట్లు ఉన్నారు. ఇచ్చుకోండి, మేము కూడా ఇంకా భవిష్యత్తులో మా భూముల్లో మీరు కబ్జా చేయడానికి ప్రయత్నిస్తే రక్తపాతం తప్ప మరొకటి ఉండదు. రాజ్యాంగం మనకిచ్చిన హక్కును మేము కాపాడుకోగలుగుతాం. మన ఆస్తులను దోచుకోవడానికి ప్రయత్నించేది ప్రభుత్వం కానీ, ప్రైవేటు వ్యక్తులు కానీ, ఇంకా ఏదైనా ప్రభుత్వ రంగం కానీ మేము వదలం. ఇంకో విషయం ఏమంటే, ఎవరైతే ఈ ఆస్తులను వక్ఫ్ చేశారో వాళ్ళకి ఎన్నికైనా ఇచ్చేయండి, కానీ ఈ ప్రభుత్వం మా భూ ఈ వక్ఫ్ భూములను మాత్రం ప్రభుత్వానికి మాత్రం ఇవ్వడం జరగదు, ఇతరులకు ఇవ్వడం జరగదు. ఏం మీరేమన్నా హిందువులు దేవాదాయ బోర్డుల్లో ముస్లింలను సభ్యులుగా తీసుకుంటారా? ఎండోమెంట్ శాఖల్లో ముస్లింలను సభ్యులుగా తీసుకుంటారా? అలా చేయరు కదా. అలాంటప్పుడు ముస్లిం వక్ఫ్ భూములలో ఏ విధంగా మీరు హిందువులను అపాయింట్ చేస్తామని భావిస్తారు? ఏ విధంగా అధికారులను ప్రభుత్వానికి కట్టబెడతామని చెప్పి భావిస్తారు? ఇక్కడ ఎలాంటి అన్యాయం జరుగుతూ ఉంది? ఇక్కడ కేవలం మన భూములను, మన ఆస్తులను ముస్లింలు కాపాడుకోవడమే కాదు, దాంట్లో వచ్చే ఆదాయాన్ని దాన ధర్మాలకు, పేదలకు, అనాథలకు, మద్రసాకు, మసీదుకు, కబ్రస్థాన్కు ఖర్చు పెడతారు. అంతే తప్ప దీంట్లో దుర్వినియోగం అనేది ఏముంది? మన ఆస్తులను కాజేయడానికి తెస్తున్న వక్ఫ్ సవరణ బిల్లుకు మేము వ్యతిరేకిస్తున్నాం, ఖండిస్తున్నాం. ఇంకా భవిష్యత్తులో జరిగే పరిణామాలు మీరే చూసుకు చూస్తారని హెచ్చరిస్తున్నాం. ఇంకో విషయం, జనాభాలో అణగారిన వర్గాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు, క్రైస్తవులు అత్యధికంగా జనాభా కలిగి ఉండి కూడా ఎనభై సంవత్సరాలు దోపిడీ చేసిన దుర్మార్గులు, అవినీతికి పాల్పడిన హంతకులు, అగ్రవర్ణాలకు చెందిన ఒకటి నుండి ఎనిమిది శాతం ఉన్న వీళ్లకు ఓట్లు వేసి గెలిపించి అధికారం కట్టబెట్టడం వల్ల వాళ్ళు లగ్జరీగా జీ జీవితాలు గడుపుతూ అణగారిన వర్గాలకు, చదువుకున్న బిడ్డలకు ఉపాధి లేకుండా చేశారు. భవిష్యత్తులో రాబో ఎన్నికలలో మనం ఏకమైతే ఈ అగ్రవర్ణాలు భిక్షం ఎత్తుకుండే పరిస్థితిలో ఉంటారు. ఒక పంచాయతీలో వార్డు మెంబర్గా గెలవలేని ఇలాంటి అగ్రవర్ణాలు ఈరోజు దేశ అధికారం చేపట్టి దేశంలో ఉన్నత పదవులు, ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి, ఇతర మంత్రి పదవులు పొంది ఎంజాయ్ చేస్తున్నారు, దోపిడీ చేస్తున్నారు, అవినీతికి పాల్పడుతున్నారు, అన్యాయానికి పాల్పడుతున్నారు, మసీదులను కూల్స్తున్నారు, ముస్లింల మీద వివక్ష చూపిస్తున్నారు. దీన్ని మేము తట్టుకోలేము. ఇంకా మాతో ఇలాగే యుద్ధం చేస్తుంటే, ఇలాగే మా ఆస్తులను దోపిడీ చేయడానికి ప్రయత్నిస్తే మేము కూడా ఊరుకునేది లేదు. మేము కూడా యుద్ధం చేస్తాం. చచ్చినా పర్వాలేదు, చంపినా పర్వాలేదు, వెనక్కి ఉండే వెనక్కి తిరిగేది చూసేది ఉండదు. కాబట్టి మీరు వక్ఫ్ సవరణ బిల్లును అన్యాయంగా పాస్ చేస్తున్నారని చెప్పి హెచ్చరిక చేస్తూ, అదేవిధంగా ఏ విధంగా అయితే తెలుగుదేశం పార్టీలో కానీ నితీష్ కుమార్ పార్టీలో కానీ ముస్లింలు ఇంకా భవిష్యత్తులో ఎలాంటి సభ్యత్వం తీసుకురాదని, ఉండరాదని కూడా ముస్లిం సమాజాన్ని, ముస్లిం నేతలకు కూడా హెచ్చరికలు జారీ చేస్తున్నాము. ఈ విధంగా మనము వక్ఫ్ సవరణ బిల్లును అడ్డుకోవాలి. ఒకవేళ వక్ఫ్ సవరణ బిల్లు పాస్ అయిందంటే దాన్ని మేము సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేస్తాం. అంతేకాకుండా ఈ ఈ దేశంలో మేము ఇతర మార్గాల ద్వారా కూడా మన ప్రొటెస్టులు, ర్యాలీలు, ధర్నాలు చేస్తాం. అంతేకాకుండా అన్యాయంగా మా భూములను తీసుకోవడానికి ప్రయత్నించే ప్రభుత్వం కానీ, ప్రభుత్వ అధికారులు కానీ, కలెక్టర్ కానీ, ఇంకెవరైనా సరే రక్తపాతంతో నిండిన మనము ఆ పోరాటం చేస్తాం అని చెప్పి ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం. అదేవిధంగా ఇంకా భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ కానీ, నితీష్ కుమార్ పార్టీ కానీ ఓడిపోవడం తప్పదు. ముస్లింల మద్దతు వాళ్లకు ఉండదు అని తెలియజేస్తున్నాం. జై హింద్.